హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ముఖ్య ప్రకటన అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. అయితే అందుకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. రేషన్ కార్డులో ఈకేవైసీ చేయించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రస్తుత గడువు మరో మూడు రోజుల్లో ముగియనుంది. అయితే గడువును పొడిగిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రంతో పాటుగా దేశంలోని అనేక రాష్ట్రాలలో ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కాలేదు. అందువల్లే రేషన్ కార్డులను ఆధార్ కార్డు సంఖ్యతో అనుసంధానించే ప్రక్రియను పూర్తి చేయడానికి ఫిబ్రవరి నెలాఖరు వరకు గడువు ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం చెప్పుకొచ్చింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రక్రియ ఇప్పటి వరకు డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఆరు శాతం పూర్తయింది. ఫిబ్రవరి నెలాఖరులోపు ఎట్టి పరిస్థితుల్లో వంద శాతం పూర్తి చేయాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ అన్ని జిల్లాలకు సంబంధించిన అదనపు కలెక్టర్లను, హైదరాబాద్ చీఫ్ రేషనింగ్ ఆఫీసర్ను ఆదేశించాడు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో వచ్చే నెలలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. కేవైసీ గడువును మరోసారి పొడిగించేది లేదని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసిన ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులపై రేవంత్ సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో చూడాలి. చూశారు కండి, మొత్తం మీదుగా రేషన్ కార్డు ఉన్నవారందరికీ కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే జనవరి ముప్పై ఒకటితో లాస్ట్ డేట్ అని చెప్పారు. అయినప్పటికీ ఇంకా కొన్ని కారణాల వల్ల ఈ డేటును అయితే ఫిబ్రవరి లాస్ట్ వరకు అయితే పొడిగించింది. ప్రతి ఒక్కరు కూడా ఇంకా నెల సమయం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ చేయించుకోమని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఫ్రెండ్స్, చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.